మానవుని యొక్క నిత్య జీవితంలో ఎక్కిళ్ళు అనేవి తప్పనిసరిగా ఏదో ఒక్కసారైనా వస్తూ ఉంటాయి. ఈ ఎక్కిళ్ళు అనేవి వాళ్ళు వీళ్ళు అని లేకుండా అందరికీ వచ్చేటువంటి అవకాశం ఉంది. పసిపాప నుంచి పండు ముసలి వరకు కూడా స్త్రీ పురుషులిద్దరికీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విశేషం ఏమిటంటే తల్లి గర్భంలో ఉండేటువంటి శిశువుకి కూడా చాలా అరుదుగా ఎక్కిళ్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. సాధారణంగా ఎక్కిళ్లు అనేవి డయాఫ్రమ్ యొక్క కదలికల వలన సంభవిస్తాయి. డయాఫ్రమ్ అంటే మన భాషలో ఉదర వితానం అంటూ ఉంటారు. ఈ ఉదర వితానం డయాఫ్రమ్ అనేది ఏం చేస్తుందంటే కడుపులో ఉండేటువంటి భాగాల్ని, ఛాతీలో ఉండేటువంటి భాగాల్ని విడదీస్తూ ఒక పొరలాగా ఉంటుంది. ఛాతీ క్రింద భాగంలో అలాగే ఉదరం పై భాగాన ఉండేటువంటి ఈ వర్తులాకార పొరనే డయాఫ్రమ్ అంటూ ఉంటారు. ఈ డయాఫ్రమ్ అనేది శ్వాసక్రియ జరిగేటువంటి సమయంలో అలాగే ఆహారాన్ని భుజించిన తర్వాత అటు ఇటు కదలటం వల్ల శరీరంలో ఉండేటువంటి ఒత్తిడిని సమతూకంగా ఉండేట్లు చేస్తూ ఉంటుంది. శ్వాస ప్రక్రియని నియంత్రించడానికి మెదడులో ఒక కేంద్రం ఉంటుంది. అక్కడ నుంచి శ్వాసకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఫ్రెనిక్ నాడి ద్వారా ఈ డయాఫ్రమ్కి చేరుకుంటూ ఉంటుంది. ఈ డయాఫ్రమ్ ఊపిరి పీల్చినప్పుడు ముడుచుకుని ఉంటుంది. అలాగే ఊపిరి వదలగానే మళ్లీ మామూలు అయిపోతుంది. ఏ కారణం చేతైనా ఈ ఫ్రెనిక్ నాడి కానీ లేకపోతే డయాఫ్రమ్ కానీ సమన్వయం కోల్పోయటం వల్ల, ఒక క్రమ పద్ధతిలో చర్యలు జరగకపోవటం వల్ల క్రమం తప్పి ఈ ఎక్కిళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వేగంలో తేడా రావడం వల్ల ఈ పొరను నియంత్రించేటువంటి ఈ నరం స్పందించడం వల్ల డయాఫ్రమ్ ఒక్కసారిగా సంకోచించడం వల్ల మనం గాలి పీల్చుకుంటూ ఉంటే వేగంలో తేడా రావటం వల్ల ఈ స్వరపేటికలోని కంఠనాళాలు అంటే వోకల్ కార్డ్స్ మూసుకుపోయి హిక్ హిక్ అనే శబ్దం బయటకు వస్తుంది. అందుకనే ఆంగ్లంలో ఎక్కిళ్లను హిక్ అప్స్ అంటూ ఉంటారు. డయాఫ్రమ్ క్రమంగా యథాస్థితి చేరుకునే వరకు కూడా ఈ విధంగా హిక్ హిక్ అనేటువంటి శబ్దం వస్తూనే ఉంటుంది. ఆయుర్వేదంలో దీన్ని హిక్కా అని కూడా అంటూ ఉంటారు. దీన్నే హిక్కప్స్ అని, హిక్ కాప్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. డయాఫ్రమ్ యొక్క అసంకల్పిత స్పందన వల్ల వచ్చేటువంటి ఇవి సాధారణంగా కొన్నిసార్లు వెంటనే వచ్చి వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. అయితే ఇవి కొంతమందిలో దీర్ఘకాలం వేధిస్తూ ఉంటూ ఉంటూ ఉంటాయి. దీర్ఘకాలం వేధించినా కూడా ఈ వ్యాధి కాదు, ప్రాణాంతకం కూడా కాదు. అయితే ఇబ్బందిని, అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే నిమిషంలో అనేక సార్లు ఎక్కుళ్లు రావటాన్ని సింక్రోనస్ డయాఫ్రమేటిక్ ఫ్లటర్ ఎస్డిఎఫ్ అని కూడా అంటూ ఉంటారు. దీన్ని సింగల్టస్ అని కూడా అంటూ ఉంటారు.
అమెరికాలో లాస్ ఏంజల్స్ లో జాక్ వలేరి అనే ఆయనకి ఎనిమిది సంవత్సరాల కాలంలో పది కోట్ల సార్లు ఎక్కిళ్లు వచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే అమెరికాకి చెందినటువంటి చార్లెస్ అప్సర్న్ కి పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వరకు అరవై ఎనిమిది సంవత్సరాలు ఎక్కిళ్లు వచ్చాయట. ఆయనకి సుమారు నాలుగు వందల ముప్పై మిలియన్ల ఎక్కిళ్లు వచ్చి ఉంటాయని చెప్పి అంచనా వేశారట. అలాగే రెండు వేల ఏడో సంవత్సరంలో ఫ్లోరిడాకి చెందినటువంటి టీనేజ్ గర్ల్ జెన్నిఫర్ మీ నిమిషానికి యాభై సార్లు చొప్పున సుమారు ఐదు వారాలు ఎక్కిళ్లతో ఇబ్బంది పడినట్లుగా తెలుస్తోంది. ఈమెను అక్కడ మీడియా వాళ్ళు హిక్కప్ గర్ల్ అని మారు పేరుతో పిలిచారట. అలాగే బ్రిటన్కి చెందినటువంటి క్రిస్టోఫర్ సాన్స్ అనే ఆయనకి ఫిబ్రవరి రెండు వేల ఏడు నుంచి మే రెండు వేల తొమ్మిది వరకు పదిహేను నెలల సమయంలో పది మిలియన్ల సార్లు ఎక్కిళ్ళు వచ్చాయట. ఈయనకి మెదడులో కంతి ఉండటం వల్ల ప్రతి రెండు సెకండ్లకు ఒకసారి, అంటే రోజులో సుమారు పన్నెండు గంటల ఎక్కిళ్లు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈయనకి రెండు వేల తొమ్మిదిలో మెదడుకు శస్త్రచికిత్స చేసిన తర్వాత ఎక్కిళ్లు ఆగిపోయినట్లుగా తెలుస్తోంది. అయితే ఎక్కిళ్లు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. మొట్టమొదటిగా చెప్పటం ఏమిటంటే కంగారుగా, ఆదుర్దగా, గాబరాగా, గబగబా ఆహారాన్ని తీసుకోవటం వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంది. మన నోరు పెద్దదిగా ఉంటుంది, ఆహార వాహిక చిన్నదిగా ఉంటుంది కదా. కొంత కొంతమంది పెద్ద పెద్ద ముద్దలు చేసేసుకుని మింగేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఎవరో తోమురుకు వచ్చినట్టుగా ముద్ద మీద ముద్ద కంగారు కంగారుగా మింగేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఆహారాన్ని మెల్లిగా నెమ్మదిగా నమిలి తినటం వల్ల ఇటువంటి సమస్య రాకుండా ఉంటుంది. మనం నవ్వులుతున్నప్పుడు లాలాజలం ఊరుతూ ఉంటుంది కదా, చక్కగా నమిలి మింగుతున్నాము అనుకోండి, ముద్ద మెల్లిగా తేలికగా పొట్టలోకి చేరుకుంటుంది. కంగారుగా మింగేస్తే మరి ఇంతే కదా, ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. మనకు భగవంతుడు దంతాలు ఇచ్చింది ఎందుకు? నమలటానికి కదా. మరి పొట్టలో ఏమి దంతాలు ఉండవు కదా, కాబట్టి తప్పనిసరిగా నమిలి మాత్రమే మింగాలి. అలాగే కొంత కొంతమంది భోజనం దగ్గర కూర్చున్నాక కబుర్లలో పడి ఎంత భోజనం చేస్తున్నారో లెక్క ఉండదు, అమితంగా భోజనం చేసేటువంటి అవకాశం ఉంది. అలా కబుర్లు చెబుతూ మాట్లాడుతూ భోజనం చేయటం వల్ల మధ్య మధ్యలో గాలిని మింగేటువంటి అవకాశం ఉంది. అలాగే మరీ వేడిగా ఉండేటువంటి పదార్థాలు కానీ లేకపోతే మరీ చల్లగా ఉండేటువంటి పదార్థాలు కానీ తీసుకోకూడదు. కొంత కొంతమంది వేడివేడి కాఫీ తాగేసి వెంటనే కూలింగ్ నీళ్లు తాగేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా కారం, ఎక్కువ మసాలా పదార్థాలు, అలాగే ఎక్కువగా మాంసాహారం భుజించడం వల్ల కూడా ఈ సమస్య వేధించేటువంటి అవకాశం ఉంది. అలాగే అతిగా మద్యపానం చేసేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వేధించవచ్చు. అలాగే భయం వల్ల, ఆందోళన వల్ల, లేకపోతే భావోద్వేగాల వల్ల కూడా ఈ సమస్య వేధించవచ్చు. అలాగే గట్టిగా నవ్వినప్పుడు ఈ ఎక్కిళ్ళు రావచ్చు. అలాగే బాగా ఏడ్చినప్పుడు కూడా ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి లివర్ వ్యాధులు ఉన్నప్పుడు కానీ లేకపోతే మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నప్పుడు కూడా ఈ వెక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మెదడు వాపు సంభవించినప్పుడు ఎన్సెఫలైటిస్, లేకపోతే మెదడు పొరల్లో ఇన్ఫెక్షన్, లేకపోతే మెనింజైటిస్ అటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ వెక్కిళ్ళు రావచ్చు. అలాగే న్యూరోసిస్, హిస్టీరియా, స్ట్రోకు, మెదడులో కంతులు, అలాగే మల్టిపుల్ స్క్లీరోసిస్, అలాగే తలకు దెబ్బ తగిలినటువంటి వాళ్ళలో, అలాగే వేగస్ మరియు ఫ్రెనిక్ నర్వ్ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళలో కూడా ఈ ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే లారింజైటిస్, గాయిటరు, అలాగే దగ్గు, మెటబాలిక్ డిజార్డర్స్, న్యూమోనియా, అలాగే ప్లూరసీ, అలాగే సెప్టల్ డీవియేషన్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మధుమేహ వ్యాధిగ్రస్తులకి, అలాగే ఎలక్ట్రోలైట్స్ ఆ సమతుల్యత సరిగ్గా లేని వాళ్ళ వాళ్ళకు కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నోటిపోత, గ్యాస్, అజీర్ణం, అలాగే గ్యాస్ట్రో ఈసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ ఉన్న వాళ్ళలో, కామెర్లు ఉన్నటువంటి వాళ్ళలో, అలాగే ఇతర ఉదరకోశ వ్యాధులతో బాధపడుతుండేటువంటి వాళ్ళలో కూడా ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ధూమపానం వల్ల, పొగాకు పదార్థాలు నమలటం వల్ల కూడా ఈ సమస్య వేధించవచ్చు. అలాగే ఉన్నటువంటి శరీర ఉష్ణోగ్రతల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల కూడా ఎక్కిళ్ళు రావచ్చు. అలాగే కొన్ని రకాల మందులు వాడటం వల్ల కూడా ఈ సమస్య వేధించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏదైనా పొట్టలో ఆపరేషన్లు అయినటువంటి వాళ్ళలో కూడా కొంత కొంతమందిలో వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే సాధారణంగా పాలిచ్చే తల్లులు బిడ్డకు పాలు పట్టేటప్పుడు పిల్లలు కనుక గాలిని మింగారనుకోండి ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి పిల్లలు అటువంటిప్పుడు పిల్లలకి పాలిచ్చే తల్లులు సరైన పొజిషన్లో పాలు పట్టేటువంటి పాలు పడితే మంచిది. అలాగే ఇటువంటి పిల్లలకి ఎక్కిళ్ళు వస్తే భుజం మీద వేసుకుని వీపు మీద చరచడం వల్ల తగ్గేటువంటి అవకాశం ఉంది. అలాగే పాలు పట్టిన వెంటనే పిల్లలకి తేనె పోస్తే పొట్ట భాగాన్ని నిమరటం వల్ల కూడా కడుపులో చేరినటువంటి గ్యాస్ బయటకు పోయి ఎక్కిళ్ళు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎక్కిళ్ళు వస్తున్నటువంటి సమయంలో పాలు పట్టకుండా ఉండటమే మంచిది. అలాగే కొంతమందికి గట్టిగా బాగా అరిచినప్పుడు కానీ లేకపోతే బిగ్గరగా కేకలు వేసినప్పుడు కూడా ఎక్కిళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే వేడి వేడి టీ కానీ కాఫీ కానీ తాగేసి వెంటనే కూల్ డ్రింక్ కానీ లేకపోతే చల్లని పదార్థాలు కానీ తీసుకుంటే, అలాగే పొట్టలో ఉష్ణోగ్రతలో సడన్ గా మార్పు సంభవించడం వల్ల కూడా ఎక్కిళ్ళు రావడానికి ఆస్కారం ఉంది. సాధారణంగా ఎక్కిళ్ళు వాటి అంతటా అవే తగ్గిపోతాయి. మన పూర్వీకులు పూర్వం ఏడు గుటకలు నీరు తాగండి తగ్గిపోతాయనేవారు. అలాగే కొంతమంది ముక్కు నోరు మూసుకుని శ్వాసను బంధించడం వల్ల కూడా తగ్గిపోతాయని చెప్తూ ఉంటారు. అలాగే బుడగ ఊదడం కానీ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లో గాలి ఊదటం వల్ల కానీ తగ్గిపోయేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తూ ఉంటారు. అలాగే ఎక్కిళ్ళు వచ్చినప్పుడు దృష్టి మరలించడానికి ఏవైనా అంకెలు లెక్క పెడితే తగ్గిపోతుందని, లేకపోతే ఇతర యావగేషన్లోకి వెళ్తే కనుక అయితే తగ్గిపోతుందని చెప్పి చెబుతూ ఉంటారు. అలాగే ఎక్కిళ్ళు వస్తున్న వారిని జడిపించినా భయపెట్టినా తగ్గిపోతాయని కూడా మన పూర్వీకుల నమ్మకం. అలాగే నిమ్మకాయ వాసన చూస్తే తగ్గిపోతుందని, అలాగే నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలిచ్చినా తగ్గిపోతాయని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ వీటంటికి వీటన్నింటికీ కూడా శాస్త్రీయమైనటువంటి ఆధారాలు లేవు. సాధారణంగా ఎక్కిళ్ళు వచ్చాయి అంటే వాటి అంతరవే తగ్గిపోతాయి, ఇవి పెద్ద ప్రమాదం కాదు. ఒకవేళ దీర్ఘకాలం కనుక ఎక్కిళ్ళు వేధిస్తున్నాయంటే వెంటనే వైద్య నిపుణులు కలిగి కలవాలి.